ఓ విశ్వాసి, ఇది నీ గురించే. ఇది పరిస్థితుల గురించి కాదు, ఇది నీ విశ్వాసం గురించి. కష్టంలో ఉన్న దేవుడు నీతో ఉన్నాడు అనే నమ్మకమే నీ గొప్ప సాక్ష్యం. కష్టాలు చుట్టుముట్టినా దేవుని ఆత్మవిశ్వాసంతో ముందుకు నడువు. ఎందుకంటే ఆయన ఇంకా నీ కథ ముగించలేదు. ఎందుకంటే యోబు అతను అన్నీ కోల్పోయాడు. అతని సంపద పోయింది, అతని పిల్లలు పోయారు, అతని ఆరోగ్యం క్షీణించింది, అతని స్నేహితులు కూడా అతనికి వ్యతిరేకంగా మారారు. కానీ వాటన్నిటిలోనూ అతను తన విశ్వాసాన్ని ఎప్పుడూ వదులుకోలేదు. చివరికి దేవుడు కోల్పోయిన దానికి రెట్టింపుగా తిరిగి ఇచ్చాడు. పేతురు అతను విఫలమయ్యాడు. యేసు 3 సార్లు తిరస్కరించాడు. అతని కథ ముగిసిందని అతను అనుకున్నాడు. కానీ యేసు తిరిగి వచ్చాడు. పునరుద్ధరించడానికి అతని వైఫల్యాన్ని సంఘపు పునాదిగా మార్చాడు. నయోమి ఆమె ప్రతిదాన్ని కోల్పోయింది. ఆమె భర్త, కుమారులు చనిపోయారు. ఆమె భవిష్యత్తు శూన్యంగా అనిపించింది. ఆమె దుఃఖంతో ఇంటికి తిరిగి వచ్చింది. ఎందుకంటే ఆమె కథ ముగిసిందని ఆమె అనుకున్నది. కానీ దేవుడు ఆమె కథను ఊహించలేని విధంగా యేసుకు దారితీసే వారసత్వాన్ని పుట్టించడానికి ఆరంభంగా మార్చాడు. యోబు నష్టాల్లో మునిగిపోయాడు. పేతురు సిగ్గుతో మునిగిపోయాడు. నయోమి దుఃఖంలో మునిగిపోయింది. వాళ్ళందరూ అయిపోయిందనుకున్నారు. కానీ దేవుడు వారిని విడిచిపెట్టలేదు. వారి కథలు మార్చాడు. వారి జీవితాలను పునరుద్ధరించిన దేవుడు, అదే దేవుడు ఈరోజు మీ జీవితాన్ని పునరుద్ధరించగల సమర్థుడు. ముందు వెళ్ళే మార్గం మీకు కనపడకపోవచ్చు. మిమ్మల్ని మర్చిపోయినట్లు అనిపించవచ్చు. మీరు కోల్పోయిన దాన్ని దేవుడు చూస్తున్నాడు. మీరు ఎంతకాలం వేచి ఉన్నారో ఆయనకు తెలుసు. దేవుడు విరిగిన కాలాన్ని పునరుద్ధరిస్తాడు మరియు దుఃఖంతో గడుపుతున్న కాలాన్ని ఆనందంతో నింపుతాడు. విశ్వాసంలో స్థిరంగా ఉండు, ఎందుకంటే నీ జీవితంలో దేవుడు చేయబోయే కార్యం సమాధానాలు లేని ఎంతోమందికి ఒక ప్రత్యేక సాక్ష్యంగా నిలబడుతుంది. షద్రక్, మెషక్, అబేద్నెగో అగ్నిగుండంలో వేయబడ్డారు. దానియేలు సింహపు గుహలో పడవేయబడ్డాడు. మోషే మరియు ఇశ్రాయేలీయులకు ఎర్ర సముద్రం ఎదురుగా వచ్చింది. ఆ పరిస్థితుల్లోకి రాకముందే దేవుడు వారిని రక్షించి ఉండొచ్చుగా, కానీ అలా ఎందుకు చేయలేదు? అయితే ఆయన వారిని ఒంటరిగా విడిచిపెట్టలేదు. అగ్ని మండింది, కానీ కాలిపోలేదు. సింహాలు గర్జించాయి, కానీ తినలేదు. సముద్రం నిలిచింది, కానీ ముంచలేదు. వీటిని మార్చిన పరిస్థితులు కాదు, ఒక నిత్యమైన విశ్వాసం.
విశ్వాసం అంటే కష్టం లేకపోవడం కాదు. విశ్వాసం అంటే కష్టంలో దేవునికి అజేయమైన శక్తిని అనుభవించడం. ఆ విశ్వాసమే దేవుని వారి కోసం కదిలించింది. నీవు అగ్నిగుండంలో నడుస్తూ ఉండవచ్చు. నష్టం, ఒత్తిడి లేదా బాధలతో నిండిన పరిస్థితుల గుండా అదంతా నిన్ను దహించి వేస్తున్నట్లు అనిపించవచ్చు. నీవు సింహపు గుహలో ఉండవచ్చు. భయం, ఆందోళన మరియు నీవు పడిపోవడం కోసం ఎదురుచూస్తున్న మనుషులతో చుట్టుముట్టుబడి ఉండవచ్చు. నీవు ఎర్ర సముద్రం వద్ద నిలవబడి ఉండవచ్చు. మార్గం మూసుకుపోయి ఎటు కదలలేక, ముందుకు వెళ్ళడానికి లేక వెనక్కి తగ్గడానికి వీలు లేని పరిస్థితుల్లో ఉండవచ్చు. పరిస్థితులు ఎలా ఉన్నా ధైర్యమైన నీ విశ్వాసంతో నిలబడు. ఎందుకంటే నీ విశ్వాసంతో జరిగే కార్యం ఈ లోకానికి ఒక శక్తివంతమైన సాక్ష్యం అవుతుంది. పరిస్థితులు, పరీక్షలు పెట్టినా అది నీ విశ్వాసాన్ని పెంచి నీ జీవితాన్ని మార్చే మార్గంగా మార్చుతాయి. కష్టాలను ధైర్యంగా ఆహ్వానించు. అవి నీ బలాన్ని, నీ నమ్మకాన్ని పెంచుతాయి. నీ ప్రతి పరీక్షలో దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీవు ఒంటరిగా లేవు. ఒకరోజు ఎలీషా ఎటువంటి పేరు లేని సాధారణ వ్యక్తి. మరుసటి రోజు అతనే అద్భుతాలు చేసే శక్తివంతమైన ప్రవక్త అయ్యాడు. ఒకరోజు ఎస్తేరు తల్లిదండ్రులు లేని యవ్వన స్త్రీ. మరుసటి రోజు ఆమెనే తన ప్రజలను రక్షించిన ధైర్యవంతురాలైన రాణి అయింది. ఒకరోజు జక్కయ్య నిజాయితీ లేకుండా పన్నులు వసూలు చేశాడు. మరుసటి రోజు అతనే తన ఆస్తిలో సగం బీదలకిచ్చాడు. ఒకరోజు పేతురు చేపలు పట్టే జాలరిగా ఉన్నాడు. మరుసటి రోజు అతనే మనుషులను పట్టే జాలరి అయ్యాడు. ఒకరోజు సౌలు క్రైస్తవుని హింసించిన వాడిగా ఉన్నాడు. మరుసటి రోజు పౌలుగా మారిన క్రైస్తవుడయ్యాడు. ఒకరోజు పరిస్థితుల ఆధారంగా మీ జీవితాన్ని, వ్యక్తిత్వాన్ని నిర్ధారించుకోవద్దు. కేవలం 6 రోజుల్లో ప్రపంచాన్ని సృష్టించగలిగిన దేవుడు ఒక్క రోజులోనే పరిస్థితులను మార్చి మీకు నూతన జీవితాన్ని ఇవ్వగల సమర్థుడు. మీ కష్టాలు ఒక యుద్ధం లాంటివి, కానీ దేవుడు ప్రణాళికే మీ చివరి విజయం. మీరు ఓడిపోలేదు. మీ విశ్వాసాన్ని గట్టిగా పట్టుకోండి. ప్రార్థన ఆపకండి. మీ అద్భుతం ఇంకా ఆలస్యం కాలేదు. ధైర్యంగా ఉండండి. మీ జీవితం శాశ్వతంగా మార్చబడుతుంది. ఎందుకంటే యోసేపు కలలు కన్నాడు, కానీ అవి నిజం కావడానికి అతను చెరసాలలో వేచి ఉండాల్సి వచ్చింది. దేవుడు ఆలస్యం చేయలేదు. అతను ఆయన్ని సిద్ధం చేస్తున్నాడు. దావీదు రాజుగా అభిషేకించబడ్డాడు, కానీ సింహాసనంపై కూర్చోవడానికి సంవత్సరాలు వేచి ఉన్నాడు. దేవుడు ఆలస్యం చేయలేదు. ఆయన తన హృదయానుసారమైన ఒక వ్యక్తిని రూపొందిస్తున్నాడు. హన్నా ఏడుస్తూ బిడ్డ కోసం ప్రార్థించి ఎదురు చూసింది.
కానీ ఆమె చుట్టూ ఉన్న వాళ్ళు ఆమె బాధను ఎగతాళి చేశారు. దేవుడు ఆలస్యం చేయలేదు. ఆయన సరైన సమయానికి ఉత్తమమైన దాన్ని సిద్ధం చేస్తున్నాడు. మీ జీవితంలో చాలా కాలం వేచి చూస్తూ ఉన్నారేమో, కానీ దేవుని ప్రణాళిక ఎప్పుడూ ఆలస్యం కాదు. మీరు ఊహించిన దానికంటే గొప్పదాన్ని ఆయన సిద్ధం చేస్తున్నాడు. అది జరిగినప్పుడు మీ పోరాటం కంటే మీ సాక్ష్యం గట్టిగా మాట్లాడుతుంది. విశ్వాసం కోల్పోవద్దు. ఎందుకంటే నోవాహు ఓడ కట్టాడు, వర్షం గురించి తెలియకముందే. అబ్రహాము తన ఇంటిని విడిచి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియకుండానే. మోషే తన కర్రను పైకి చాచాడు, వెనుక శత్రుసేన, ముందు సముద్రం ఉన్నప్పటికీ. పేతురు దోణి దిగి నీటిపై నడిచాడు, పొంగి పొర్లే తుఫాను మధ్య. మరియా నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని అన్నది, అది ఎలా జరుగుతుందో తెలియకుండానే. విశ్వాసం ఎప్పుడు అది ఎలా సాధ్యమని అడగదు.